అలర్ట్ చేస్తే అద్భుతం అంటాం కదా మేము. మరి దాన్ని ఎందుకు చేయలేకపోయారు అని నేను అడుగుతా ఉన్నా. నేను ఎక్కువ అడగట్లేదు. నేను నువ్వు చెప్పిన అంశాన్ని, నీ పత్రికలో రాసిన అంశాన్ని నేను క్లియర్ కట్గా నీకే చెప్తున్నా. ఇంతటితో అయిపోయిందా? ఓయూ సర్క్యులర్ నుంచే మొదలు. గత నెలలో ఓయూ సర్క్యులర్ రిలీజ్ అయినప్పటి నుంచే ఈ ఫేక్ పోస్టుల పరంపర మొదలైంది. మే ఒకటి నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు యూనివర్సిటీ సెలవులు ప్రకటిస్తూ చీఫ్ వార్డెన్ ఉత్తర్వులు జారీ చేయడానికి కొందరు కొన్ని కొందరు వివాదాస్పదం చేశారు. దాంట్లో మన్నె క్రిషాంక్ క్రిషాంక్ బాయ్ ఏం చేసిండంటే, క్రిషాంక్ బాయ్కి సంబంధించి ప్రధానంగా ఆయన చెప్పిన అంశం ఒకటే, ఎవరో షేర్ చేసి దాన్ని అట్లనే షేర్ చేసిండు, ఇది వాస్తవం ఇది వాస్తవం, కేసులు పెట్టిలు, అర్ధరాత్రి ఆయనను అరెస్టు చేసిన ఘటనలు కూడా చూస్తాం. సో ఒకసారి చూడరు, వదిలేస్తే హెచ్చు మీరుతుందని నిరుడు డిసెంబర్ ఏడున కాంగ్రెస్ అధికారంలో వచ్చినప్పటి నుంచే సోషల్ మీడియాలో ప్రభుత్వంపై కొన్ని వర్గాలు పనిగట్టుకుని దుష్ప్రచారం చేస్తున్నట్లుగా ఇంటెలిజెన్స్ ఆఫీసర్లు సీఎం రేవంత్ రెడ్డికి రిపోర్ట్ ఇచ్చారు. ఓకే, ఏమని? డిసెంబర్ ఏడు నుంచి. ఎందుకు మాకేమవసరం నీతోని? నేను మళ్ళీ మళ్ళీ అడుగుతున్నా, నువ్వు కూర్చునే కుర్చీలో నాలుగు కాళ్ళు ఉంటాయి, దానికి ఆ కాల్లో YRTV అయితే కీలకం. నీ కుర్చీ కింద ఉండే నాలుగు కాళ్ళల్లో ఒక కాలు నాదే. బరాబర్ ఇది ఎక్కడైనా చెప్తా, బరాబర్ ఇది ఎక్కడైనా చెప్తా. అన్యాయంగా అక్రమ కేసుల పాలైన, అన్యాయంగా ఒంటి మీద దెబ్బలు తిన్న, అక్రమ కేసులకు బదనాయన, మానసిక శారీరక వేధింపులు చేసేలు చేసినా నీ ప్రభుత్వం నిలబడడానికి నీకు కారణమైన, నీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మళ్ళీ నువ్వు అదే చేస్తే చర్యకు ప్రతి చర్య ఉంటుంది కదా. నేననే కాదు, ఇట్లా చాలామంది నీకు తెలియదేమో నీ కింది స్థాయిలో జరిగిన వ్యవస్థలో. ఎందుకంటే తెలంగాణలో నీకు కొందరు జర్నలిస్టులే కనబడతారు, అందరు ఎందుకు కనబడతారు? కొన్ని వర్గాలు పనిగట్టుకొని ఏం చెయ్యయి. పలానా కాడ పంట ఎండిపోతుంది, అక్కడ పోయి న్యూస్ రిపోర్టింగ్ చేస్తాం. పలానా కాడ కరెంటు పోయింది అంటే అక్కడ పోయి చేస్తాం. పలానా కాడ తాగునీరు సమస్య ఉన్నదంటే చేస్తాం. పలానా ప్రవా ఏంది ఏదైతే హాస్పిటల్స్ ఉన్నాయో ఆడ ఏం జరిగిందో దాన్ని తీసుకొస్తాం. లేదా మీరు రాసిన న్యూస్ పేపర్లో జరిగిన వాస్తవాలను మాత్రమే మేము చెప్తాం. మాకు పని కట్టుకొని చెప్పాల్సిన అవసరమే ఉంటుంది. నీదేమన్నా ఈడేమన్నా రాజ్యదోపిడియా? నీ రాజ్యం కోసం నేను ఏమన్నా రాజ్యం మీద నాకు కావాలి అనే పగ్గాలతోనేమన్నా వస్తాం? మాకేం అవసరం అంటున్నా. ఇక్కడ చూడుర్రి, ఇక్కడ ఏం చెప్పిండంటే, కానీ ప్రభుత్వం మారడంతో ఫ్రస్ట్రేషన్లో కొంతమంది అలా చేస్తూ ఉండొచ్చని, ఆ తర్వాత అంతా సర్దుకుంటుందని మెదట్లో సీఎం లైట్గా తీసుకున్నారు. కానీ రోజు రోజుకు ప్రభుత్వాన్ని బదనాం చేసేలా ఫేక్ ప్రచారం చేయకపో పెరుగుతూ పోవడం, లేనిపోని జరుగుతున్నట్లుగా క్రియేట్ చేయడంపై అటు ప్రభుత్వంలో ఇటు అధికార వర్గాలలో తీవ్ర చర్చకు దారితీసింది. దీంతో అప్రమత్తమైన సీఎం రేవంత్ రెడ్డి ఫేక్ న్యూస్ పై చట్టపరమైన కఠిన చర్యలు తీసుకోవాలని శాఖల హెచ్ఓడీలకు, పోలీస్ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఓకే, శాఖల అధికారులు ఎవరెవరైతేనో ఉంటారో వాళ్ళు ఫస్ట్ ఏం చేయాలంటే, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎలే ఎలేటి మహేశ్వర్ రెడ్డి, ఆ లక్ష్మణ్, దాంతోపాటు ధర్మపురి అరవింద్, దాంతో పాటుగా బీఆర్ఎస్ పార్టీ, ఈ నేతలను ఫస్ట్ మీరు అరెస్ట్ చేయండి, అప్పుడు మేము మాట్లాడతాం. ఎందుకు అంటనా, రేవంత్ రెడ్డి భారతీయ జనతా పార్టీలోకి వస్తున్నాడు అని ఎలేటి మహేశ్వర్ రెడ్డి ఘంటాపదంగా చెప్తున్నాడు. ఇంకోటి ఉత్తమ్ కుమార్ రెడ్డికి సంబంధించిన వెయ్యి కోట్లకు సంబంధించిన పెద్ది సుదర్శన్ రెడ్డి, ఎలేటి మహేశ్వర్ రెడ్డి చెప్పిన పరిస్థితి. ఫస్ట్ లీడర్ల దగ్గర పోరి, సామాన్యుడి మీద హుక్కుపాదం చేస్తారేం? లీడర్ల దగ్గర పోతే ఉత్సాహపడుతుందా? లేకపోతే మీ మొగోళ్ళం కావనుకుంటున్నారా? లేకపోతే మేము సావ చచ్చింది అనుకుంటున్నారా? సామాన్యుడి మీద మీ హుక్కుపాదం కాదు, ఎవరైతే ప్రెస్ మీట్ పెట్టిలో ఆ లీడర్ల బట్టలు ఇప్పి తీసుకెళ్ళు, అప్పుడు నేను నిన్ను నమ్ముతా. సామాన్యుడుల మీద హుక్కుపాదం మోపి శాఖల హెచ్ఓడీలను అధికారులను కాదు. నువ్వు చేయాల్సింది ఏంటి అంటే రేవంత్ రెడ్డి మొట్టమొదటిగా నీ ప్రభుత్వం మీద విమర్శలు చేస్తూ నీ ప్రభుత్వానికి సంబంధించిన ఎవరెవరైతే ఉన్నారో విపక్ష పార్టీలకు సంబంధించిన వాళ్ళని అరెస్ట్ చేయి, అప్పుడు మాట్లాడతా నేను. ఎలేటి మహేశ్వర్ రెడ్డి రేవంత్ రెడ్డి అనేట ఆయన నా పార్టీలోకి వస్తున్నాడు అని చెప్పిన ఆయన ఆయనే నీ పార్టీలో ఏక్నాథ్ షిండేలు ఉన్నారు అని చెప్పింది ఆయనే. దాంతో పాటు నీ ఏకంగా కూడా స్వాగతం పలుకుతున్నామని చెప్పింది ధర్మపురి అరవింద్. మా ప్రభుత్వం ఎక్కువ రోజులు ఉండదు అని చెప్పింది లక్ష్మణ్. మరి వీళ్ళ గురించి వదిలేసి ఈ తెలంగాణలో నాలుగు కోట్ల మంది బిడ్డలు సామాన్యమైన ప్రజల మీద, సామాన్యమైన యువత మీద, సామాన్యంగా బ్రతికే వాళ్ళ మీద ఎందుకు నీ హుక్కుపాదం అని నేను అడుగుతున్నా. నేను ఏ భయం లేదా? అక్కడ ఏమైంది నీ సీరియస్నెస్? సామాన్యుల మీద హుక్కుపాదం మోపుతారట, సామాన్యుల మీద హుక్కుపాదం మోపే ప్రయత్నం చేస్తారట, కానీ లీడర్లను అరెస్టు చేయరండి వీళ్ళు. వీళ్ళు లీడర్, నేను చెప్తున్నా కదా, రేవంత్ రెడ్డి నిజంగా నువ్వు ముఖ్యమంత్రి అయితే, నిజంగా ముఖ్యమంత్రి అయితే, నిజంగా నేను ఏదైనా చేయగలుగుతాను అని అంటే ఖచ్చితంగా నువ్వు ఫస్ట్ చేయాల్సింది విపక్ష పార్టీలలో మాట్లాడిన లీడర్లను అరెస్టు చేయి. అప్పుడు శభాష్ రేవంత్ రెడ్డి అంటే ఇక్కడే నేను, నువ్వు ఎట్లా మాకు దొరకవు కాబట్టి కనీసం ఇక్కడన్నా నేను సన్మానం చేస్తాను. నేను నేను చెప్తున్నా కదా, నువ్వు ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే నీ పార్టీ మీద, నీ మీద నిన్ను వ్యక్తిగతంగా మాట్లాడిన విపక్ష పార్టీ నేతలను మాట్లాడు. వాళ్ళు ఏదైతే మాట్లాడతారో అది పేపర్లో వస్తుంది. ఆ పేపర్లో వచ్చిన వార్తలైనా మేము చదువుతాం. మేము ఇక్కడ కొత్తగా క్రియేట్ చేసేది ఏమీ లేదే, మేము కొత్తగా మాట్లాడేది ఏమీ లేదే, మాకు కొత్తగా చేయాల్సిన అవసరం ఏమున్నది? ఈ ఫేక్ న్యూస్ అని చెప్పి తెలంగాణ ప్రాంత యువ సోషల్ మీడియాను భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నం చేస్తున్నారు. నేను ఒకటే చెప్తున్నా తెలంగాణ సోషల్ మీడియా వారియర్స్ అందరికీ కూడా, ఇగో ఇక్కడ వైఆర్టీవీ ఉన్నది.